Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క సర్వశక్తిగల నామంలో మీ అందరికీ శుభం తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున జీవవాక్యం అనేటటువంటి చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకోవటం మాకెంతో సంతోషంగా ఉన్నది. దేవుని స్తుతిస్తున్న ఈ చక్కని సమయము ఇచ్చినటువంటి దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మరి ఈ యొక్క కార్యక్రమం మీ అందరి జీవితాల్లో ఎంతో దీవెనకరంగా, ప్రోత్సాహకరంగా ఉన్నందుకు దేవుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ రోజున మన యొక్క ధ్యానాంశము దేవుని కొరకు కనిపెట్టుట. అవును దేవుని బిడ్డలారా, చక్కని విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన ముందుకు తీసుకుని వస్తున్నాడు. మనము మనకొచ్చేటటువంటి అనేకమైన పరిస్థితులలో, అనేకమైనటువంటి అవసరతల్లో అనేక మంది కొరకు మనం ఎదురు చూస్తూ ఉంటాం. ఎవరో వస్తారు మనకు సహాయం చేస్తారు, ఎవరో వస్తారు మనల్ని బలపరుస్తారు, ఎవరో వస్తారు మనకు మరి అన్ని విధాల తోడుగా ఉంటారు, ఎవరో వస్తారు మనల్ని లేవనెత్తుతారు అని చెప్పి మరి ఎవరి కోసమో ఎవరి కోసమో కనిపెట్టుకుని ఉంటాం, ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఒక్కటైతే నిజం, దేవుడు ఆయన నమ్మదగినటువంటి దేవుడు. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవ్వడూ సిగ్గునందడు. దేవుని యొక్క వాక్యంలో అదే మనం చూస్తూ ఉన్నాం. ఆయన కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవడు సిగ్గునందడు అని దేవుని యొక్క వాక్యంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. చూడండి, కీర్తన గ్రంథము 25వ కీర్తన, కీర్తన గ్రంథము 25వ కీర్తన 3వ వచనంలో, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడు సిగ్గునందడు. Praise the Lord. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ విధంగా ఈ రోజున మన యొక్క ధ్యానాంశము దేవుని కొరకు కనిపెట్టుకొనుము. అవును, మరి ఆ యొక్క మాట కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథములో మనకు తెలియచేసి ఉన్నాడు. కీర్తనల గ్రంథము 27వ కీర్తన 14వ వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ఇది నేను చెప్పిన మాట లేకపోతే ఇంకొకరు చెప్పిన మాట కాదండి. ఇది పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మన కొరకు లేఖనముల్లో మన కొరకు వ్రాయించి ఉంచినటువంటి మాట. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుడు మన కొరకు ఈ మాట వ్రాయించి పెట్టాడు అంటే మనకెంత అవసరం ఈ మాట. దేవుని కొరకు కనిపెట్టుకొనుట అనేటటువంటిది ఒక మంచి లక్షణం అది.
ఎందుకు అనంటే దేవుని కొరకు కనిపెట్టుకునేది ఎవరు? దేవుని యొక్క బిడ్డలే. అవును, దేవుని మీద విశ్వాసం ఉంచేవాళ్ళే, దేవుని కొరకు ఎదురు చూసేవాళ్ళే ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటారు. నిశ్చయముగా దేవుడు తన ప్రజలను ఆయన సిగ్గుపరిచేటటువంటి దేవుడు కాదు. కాబట్టి కీర్తన గ్రంథం 27వ కీర్తన 13వ వచనం 14వ వచనం ఈ రెండిట్లో కూడా మనం చూసినట్లయితే యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. తర్వాత 14వ వచనంలో ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. Praise the Lord. కాబట్టి ఈ విధంగా మరి ఒక్కసారి కాదు, రెండుసార్లు ఇక్కడ 13, 14 రెండు వచనాలలో కూడా యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అనే మాట వ్రాయటం జరిగింది. కీర్తనాకారుడైనటువంటి దావీదు తనకొచ్చినటువంటి అనేకమైనటువంటి పరిస్థితులలో భయంకరమైనటువంటి ఆ యొక్క మరి ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, అలాంటి పరిస్థితులలో అతడు ఎవరి కొరకు కనిపెట్టుకున్నాడంటే దేవుని కొరకే కనిపెట్టుకున్నాడు. కాబట్టి ఈ చక్కని మరి సూచన ఆయన ఇవ్వగలుగుతున్నాడు. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, నీ హృదయంలో ధైర్యం తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొని యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అనే మాట తెలియచేయటం జరిగింది. కాబట్టి ఈ రోజున దేవుడు మనకి ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాడంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటి మనం ఆలోచించాలి. మన పరిస్థితులన్నీ దేవుడు చూస్తున్నాడు. మనం ఆయన ప్రజలం, ఆయన మనకు దేవుడు. అంతేకాదు, నీకు సహాయము చేయువాడను నేనే అని చెప్పినటువంటి దేవుడు. కాబట్టి మనకు సహాయం చేయాలని ఆయన యొక్క ఉద్దేశం, మనను ఆదుకోవాలని ఆయన యొక్క ఉద్దేశం, మన కష్టంలో మనకు చేయూత ఇవ్వాలని ఆయన యొక్క ఉద్దేశం, కష్టములలో నుండి బయటకు తీసుకుని రావాలని ఆయన యొక్క ఉద్దేశం, ఆయన యొక్క తలంపులు అవి. కాబట్టి దేవుడు ఈ రోజున తన బిడ్డలతోటి ఈ మాట మాట్లాడుతున్నారు. నా కుమారుడా, నా కుమారి, నా కొరకు నీవు కనిపెట్టుకుని ఉండుము అని చెప్పి ఈ మాట ద్వారా దేవుడు తన బిడ్డలను బలపరచటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి మరి దేవుని కొరకు ఏ విధంగా మనం కనిపెట్టుకుని ఉండాలి? మనం చూసినట్లయితే వాక్యం చదువుకుంటూ దేవుని యొక్క కార్యాల కొరకు మనము కనిపెట్టుకోవాలి. వాక్యం చదువుకోకపోయినట్లయితే దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క మాటలు మనకు తెలియవు. కాబట్టి ప్రతి దినము మనం వాక్యం చదువుకోవాలి. వాక్యమును చదువుకుంటూ వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన సన్నిధానంలో మనం కనిపెట్టుకోవాలి. అదేవిధంగా ప్రార్థిస్తూ ఆయన సన్నిధానంలో మనం కనిపెట్టుకోవాలి. మనం ప్రార్థిస్తున్నామంటే మనకు దేవునికి ఉన్నటువంటి సంబంధం ఇంకా గట్టిపడుతుంది. కాబట్టి ప్రార్థన చేస్తూ ఆయన కొరకు, ఆయన కార్యముల కొరకు మనము కనిపెట్టుకోవాలి దేవుని బిడ్డలారా. మరి అంతేకాకుండా మరి ఎలా కనిపెట్టుకోవాలి అనేటటువంటిది దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 25వ కీర్తన 25వ కీర్తన 5వ వచనంలో మనం చూస్తే, కీర్తనల గ్రంథము 25వ కీర్తన 5వ వచనం, నన్ను నీ సత్యమును అనుసరింప చేసి నాకు ఉపదేశము చేయము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. Praise the Lord. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, మరి తన యొక్క ఆత్మను దేవుని తట్టు ఎత్తి పట్టుకొని ఆయన చెప్తున్నాడు ఏమనంటే, నా దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, దినమెల్లా నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను. ఎంత మంచి మాట చూడండి. దినమెల్లా కూడా ఎడతెగక దేవుని సన్నిధిలో మనం కనిపెట్టుకోవాలి. ఏదో కొంత సమయం మనం తోచినప్పుడు ఏదో దేవుడు చేస్తాడులేండి, చేస్తానన్నాడు దేవుడు చేస్తాడులేండి అని పై పైన పలికేటటువంటి మాటలు కాదు. కానీ మరి దినమెల్లా ప్రతి క్షణము కూడా ఆయన ప్రజలముగా మనము ఆయన మీద ఆశ పెట్టుకొని ఆయన వైపు తిరిగి మనము ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. అదండి, ఆ విధంగా చేసినప్పుడు నిజముగా దేవుని యొక్క కార్యాలు మన యొక్క జీవితంలో మనము చూస్తాం. దేవుని యొక్క మాట ఆయన కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవ్వడు సిగ్గునందడు. ఎంత గొప్ప మాట కదా ఇది, ఎంత గొప్ప మాట. ఎవ్వరి కొరకు కనిపెట్టుకున్నా కూడా మనల్ని సిగ్గుపరుస్తారు. ఎందుకంటే మనుషులు మాట మారుస్తారు, మనుషుల స్వభావమే అంత. కానీ మన దేవుడు ఆయన మాట మార్చే దేవుడు కాదు, మాట తప్పని వాడు మన దేవుడు. కాబట్టి ఆయన కొరకు మనం కనిపెట్టుకుని ఉన్నప్పుడు ఆయన కొరకు కనిపెట్టుకున్న వారిలో ఎవ్వడు కూడా సిగ్గునందడు. ఎందుకంటే కార్యం చేసేది ఆయన. మనం ఎలా కనిపెట్టుకొని ఉన్నాం, ఎలా ఎదురు చూస్తూ ఉన్నాం, ఏ విధంగా ఆశ పెట్టుకుని ఉన్నాం, అన్నీ కూడా దేవునికి తెలుసు. ఆయనకు తెలియదంటూ ఏది కూడా లేదు. కాబట్టి దావీదు యొక్క జీవితంలో అది ఏ అవసరతైనా, ఏ భయమైనా, ఏ ఆందోళనైనా, ఏ విధమైనటువంటి శత్రువు యొక్క పోరాటమైనా, ఏ యుద్ధమైనా ప్రతిదీ కూడా ఆయన దేవుని కొరకు కనిపెట్టుకున్నటువంటి వ్యక్తిగా మనము చూడగలం. మరి ఆయన దేవుని కొరకు కనిపెట్టుకున్నప్పుడు ఎప్పుడు కూడా దేవుడు దావీదును సిగ్గుపరచలేదు. ఈ రోజున మనము కూడా మరి అదే విధంగా ఆయన కొరకు ఆశతోటి మనము ఎదురు చూస్తూ ఉన్నట్లయితే, కనిపెట్టుకుని ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు మన తలను ఎత్తువాడై ఉన్నాడు. ఆయన మనల్ని సిగ్గుపరిచే దేవుడు కాదు. దేని కొరకు ఆశతో ఎదురు చూస్తున్నావో ఆయన నీ యొద్దకు వచ్చి, నీ ఇంటికి వచ్చి, నీ యొక్క పరిస్థితులలో ఆయన అద్భుతమైనటువంటి కార్యాన్ని జరిగించేటటువంటి మంచి దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు. Praise the Lord.
స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. ప్రేమ కలిగిన తండ్రి, దయా కనికరమ కలిగిన మా రాజా, మా కన్న తండ్రి, మీకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని కొరకు కనిపెట్టుకొనుము అనేటటువంటి మాట మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు అని నీ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది తండ్రి. నీ కొరకు ఎదురు చూసి నీవు సిద్ధపరిచిన ప్రతి ఒక్క బ్లెస్సింగ్ పొందుకోవడానికి సహాయం చేయండి. ఈరోజు నీ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో ఈ వాక్యం అద్భుతంగా ఫలింప చేయండి తండ్రి. ఎంతమంది అయితే కృంగిపోయి ఉన్నారో, దేవుడు ఇంకా మా ఇంట్లో ఈ కార్యం చేయలేదు, ఇంకా వివాహాలు జరగలేదు, ఇంకా జాబ్ రాలేదు, ఇంకా జరగవలసినటువంటి కార్యాలు జరగలేదు అని ఎంతమంది కృంగిపోయి ఉన్నారో తండ్రి, వారందరినీ కూడా మీరు లేవనెత్తమని వేడుకుంటున్నా. నీ సమయం సరి అయిన సమయం తండ్రి. ఆ సమయము కొరకు విశ్వాసముతో, అదే విధముగా సహనముతో తండ్రి, నా నాయన నమ్మికతో దేవా నీ సన్నిధానంలో కనిపెట్టుకొని ఉండడానికి సహాయం చెయ్యమని వేడుకుంటున్నా. నీ పరిశుద్ధాత్మ సన్నిధి వారికి నిండుగా మెండుగా దయచేయమని వేడుకుంటున్నా. వారి యొక్క జీవితాలలో అద్భుతాలు జరగాలి తండ్రి, నూతన కార్యాలు జరగాలి తండ్రి, శక్తివంతమైన కార్యాలు జరగాలి తండ్రి. ఆ విధంగా ప్రియ బిడ్డలను దీవించండి తండ్రి. ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను కూడా దీవించమని వేడుకుంటూ, వారికి తోడుగా ఉండి వారికి సహాయం చేయమని వేడుకుంటూ, మీకే మహిమను ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.